ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
కొత్త ఏడాది, సరికొత్త ఆశలతో అడుగులు వేస్తున్నారు హీరోయిన్స్. మన దగ్గర ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్న వారు కూడా నార్త్లో తామేంటో ప్రూవ్ చేసుకోవడానికి రెడీ అయిపోతున్నారు. ఆల్రెడీ నార్త్ ట్రయల్స్ చేసేసి ఫ్లాప్స్ చూసిన వారు కూడా ఈ ఇయర్ ఎలాగైనా సక్సెస్ ట్రాక్ ఎక్కాల్సిందే అని ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇంతకీ ఎవరు వారు?
నార్త్లో చాలా సినిమాలు చేశారు పూజా హెగ్డే. ఆ మాటకొస్తే నార్త్ సినిమాల కోసమే సౌత్లో జబర్దస్త్ ప్రాజెక్ట్స్ కూడా వదులుకున్నారు. ఇప్పుడు సౌత్లో సినిమాలు చేస్తూనే నార్త్లో కూడా ప్రూవ్ చేసుకోవాలని ట్రై చేస్తున్నారు. వరుణ్ ధావన్తో హే జవానీతో ఇష్క్ హోనా హైలో నటిస్తున్నారు పూజ. ఈ మూవీ జూన్లో రిలీజ్కి రెడీ అవుతోంది. పూజా హెగ్డే మాత్రమే కాదు, మృణాల్ ఠాకూర్ కూడా ఇందులో ఒక నాయిక. మృణాల్ అడపాదడపా నార్త్లో సినిమాలు చేస్తున్నా పర్ఫెక్ట్ హిట్ మాత్రం పట్టలేదు. అందుకే సౌత్ని నెగ్లెక్ట్ చేయకుండా నార్త్లో హోల్డ్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇటు కీర్తి సురేష్ పరిస్థితి కూడా యాజ్ it is గా ఇదే అవుతోంది. లేటెస్ట్ గా సైన్ చేసిన రాజ్ కుమార్ రావు సినిమా అయినా కీర్తికి నార్త్లో బ్లాక్ బస్టర్ హిట్ తేవాలన్నది ఆమె ఫ్యాన్స్ కోరిక. సౌత్ నుంచి నార్త్ ట్రయల్స్ లో ఉన్న మరొక బ్యూటీ కళ్యాణి ప్రియదర్శన్. కొత్త లోక చాప్టర్ 1తో సూపర్ ఉమెన్ గా ప్రూవ్ చేసుకున్నారు కళ్యాణి ప్రియదర్శన్. రణ్వీర్ సింగ్ హీరోగా తెరకెక్కే ప్రళయలో నాయికగా నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్నది టాక్. లేటెస్ట్ గా ధురంధర్తో ప్రూవ్ చేసుకున్న రణ్వీర్ సింగ్ నెక్స్ట్ మూవీలో సౌత్ బ్యూటీతోనే ట్రావెల్ చేయాలని ఫిక్స్ అయ్యారన్నమాట. లాస్ట్ ఇయర్ క్రేజీ ప్రాజెక్ట్తో క్లిక్ అయిన రుక్మిణి వసంత్ కూడా ఈ ఏడాది నార్త్ మీద గట్టిగానే ఫోకస్ చేస్తున్నారు. ఆల్రెడీ టాక్స్ లో ఉన్న ప్రాజెక్ట్ త్వరలోనే అనౌన్స్మెంట్ వస్తుందన్నది రుక్మిణి మాట. ఇటు సాయి పల్లవి కూడా ఈ ఏడాది బాలీవుడ్ స్క్రీన్ మీద రామాయణతో గ్రాండ్ గా ఎంట్రీ ఇస్తున్నారు. ఆమీర్ తనయుడితో చేస్తున్న సినిమా కూడా ఈ ఏడాది ప్రేక్షకుల ముందుకి రాబోతోంది. సో సాయి పల్లవి బాలీవుడ్ ఫేట్ ఎలా ఉండబోతుందో 2026లోనే క్లారిటీ వచ్చేస్తుంది. ఫస్ట్ సినిమాతోనే నార్త్ లో క్లిక్ అయిన నయన్ కొందరికి ఇన్స్పైరింగ్ గా ఉంటే మరికొందరికి మాత్రం పట్టు వదలని రష్మిక ప్రయత్నం స్ఫూర్తిగా మారుతోంది. ఇటు మన దగ్గర గోల్డెన్ లెగ్గా పేరు తెచ్చుకున్న సంయుక్త కూడా నార్త్ లో పర్ఫెక్ట్ ప్లాట్ఫామ్ కావాలని కోరుకుంటున్నారు.